నందమూరి నటసింహం బాలయ్య బాబు ఇప్పటికీ తన తోటి స్టార్ హీరోలు, యంగ్ హీరోలతో పోటీ పడుతూ తనకంటూ ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకొని దానిని కాపాడుకుంటూ వస్తున్నారు. బాలయ్య పక్కన నటించేందుకు కుర్ర హీరోయిన్లు సైతం క్యూ కడతారు. అయితే ఒక టాప్ హీరోయిన్ మాత్రం బాలయ్య ప్రక్కన నటించేందుకు నో చెప్పిందట. మరి ఆమె ఎవరో కాదు, అందాల నటి సౌందర్య. విషయం ఏంటంటే, తనకి బాలయ్య నటిస్తున్న ఒక సినిమాలో ఒక క్యారెక్టర్ కోసం అప్రోచ్ అయినప్పుడు అందులో ఒక పాత్రలో బాలయ్య ప్రక్కన నటించడం ప్రాబ్లంగా ఉందని అందుకు రీజన్ ఏంటో చెప్పి మరీ రిజెక్ట్ చేయడం జరిగింది. మరి ఆ సినిమా ఏంటంటే చెన్నకేశవరెడ్డి. అందులో balakrishna డ్యూయల్ రోల్లో నటించారు. అయితే అందులో తండ్రి పాత్రలో నటించిన బాలయ్యకి జోడీగా నటించడానికి సౌందర్యని అడిగారట. అయితే అప్పటికే స్టార్ హీరోయిన్గా ఉన్న సౌందర్య తన తన కెరియర్కి ఆ సినిమాలో ఏజ్డ్ రోల్ చేయడం ప్రాబ్లం అవుతుందని నో చెప్పిందట. దాంతో తండ్రి బాలయ్యకి జోడీగా టబుని, కొడుకు బాలయ్యకి జోడీగా శ్రేయని తీసుకున్నారు. ఈ సినిమాలో balakrishna టబుల మధ్య కెమిస్ట్రీ చక్కగా కుదిరింది. ఇక సినిమా ఎంతటి బ్లాక్ బస్టర్ అయ్యిందో అందరికీ తెలిసిందే. మరి బాలయ్యతో నటించడానికి బెట్టు చేసిన సౌందర్యకి ఈ సినిమా విజయంతో ఘాటుగా సమాధానం చెప్పినట్లయింది.